ఐరావతం తథా అనంతం నాగరాజంచ గరుడంచ త్రయీమయం ఏకైకం సమధిష్ఠాయ వెంకటాద్రిశిఖామణిః దినే దినే సురాన్ సర్వాన్ ఉత్సవార్థం సమాగతాన్ అనుజగ్రాహరధ్యాయం అటన్ భూమ్యా శ్రియాన్వితః. అదిగో మన చైర్మన్ గారు, అధికారులు అందరూ కూడా స్వామివారి యొక్క సేవలో స్వామిని సేవిస్తూ కూడా ఆనాడు అనేకములైనటువంటి మహోత్సవాలు జరిగినప్పుడు ఆనాడు వాహన సేవలు జరిగితే తంత్రీవాద్యాలు, తాళవాద్యాలు చెవులకింపుగా గంధర్వులంతా కూడా పాటలు పాడారట. మరి నృత్య వాద్యాలతో కూడా ఆనాడు అప్సరస స్త్రీలు నాట్యం చేశారట. వందిమాగధులు ఎవరైతే ఉన్నారో శ్రీనివాసుని యొక్క వైభవాన్నంతా కూడా స్తోత్రం చేశారట. అంటే శ్రీనివాసోత్సవం దినం పుణ్యం పాప ప్రణాశనం అని చెప్తే ఆ శ్రీనివాసస్వామిని ఉత్సవ దినం పుణ్యప్రదమట, పాప వినాశకరమట. అందుకే ఆనాడు స్వామివారికి వాహన సేవలు చేస్తే బ్రహ్మ నిర్వహించినటువంటి మహోత్సవానికంతా కూడా శ్రీనివాస భగవానుడు అన్నాడట ఒక మాట. అదిగో స్వామివారి యొక్క సేవలో తరించేటటువంటి భక్తకోటిని చూడండి. వీరంతా కూడా స్వామివారికి కోలాటాలతో, భజనలతో, మరి వాయిద్యాలతో కూడా సేవిస్తూ కమలజ నీ సంకల్పము క్రమముగ ఫలించే మోదకలితుడనైతిన్ సుమహితముగ నీ ఉత్సవము అమరగ బ్రహ్మోత్సవాఖ్య అవనిన్ వెలయున్. ఒక బ్రహ్మోత్సవముగా ఈరోజు ఓ బ్రహ్మదేవా నీ సంకల్పం చక్కగా నెరవేరింది, నేను సంతోషించాను, ఈ మహోత్సవం బ్రహ్మోత్సవము అనేటువంటి పేరుతో ప్రసిద్ధమవుతుంది అని చెప్పారట. అంటే ఇలాంటి బ్రహ్మోత్సవాలు ఈనాడు జరిగేటటువంటి మినీ బ్రహ్మోత్సవం అంటారు. ఈనాడు ratha saptami నాడు స్వామివారికి జరిగేటటువంటి ఈ సవములో భక్తితో ఎవరైతే అన్నాన్ని, వస్త్రాన్ని, ధనాన్ని, గృహాన్ని, పాత్రల్ని దానం చేస్తారో వారంతా కూడా ధన్యులవుతారట. ధనవంతులై సుఖ సంపదలతో కూడినటువంటి అభ్యుదయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు అని చెప్పి ఆనాడు బ్రహ్మను చూసి వరం కోరుకోమంటే ఆ బ్రహ్మ శ్రీనివాసునికి నమస్కరించాడట. ఈ సవంబున భక్తితో నెవ్వరైన అన్న వస్త్రార్థ గృహ పాత్రలార్యజనుల కొనరగా దానములు చేయుచున్న ధన్యులనుభవింతురు భాగ్యంబులు అవనియందు. అంటే స్వామివారిని బ్రహ్మదేవుడు ఏం కోరాడో చూడండి. భక్తులమైనటి మనందరికీ కూడా స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలగటానికి ఆయన కోరినటువంటి కోరిక చూడండి ఎంత గొప్పగా ఉందో. అందరూ స్వామి కనిపిస్తే స్వామి నీవు నాకే కనిపించాలి అని చెప్పి అంటారు. కానీ ఆ బ్రహ్మ కోరినటువంటి కోరిక ఎంత గొప్పదో చూడండి. ఆ గజరాజము కూడా స్వామివారి యొక్క తిరునామాన్ని ధరించి అదుగో స్వామిని సేవిస్తున్నాను, మీతో పాటు నేను కూడా పాలు పంచుకుంటున్నాను. దేవ ఇందరికిని దృశ్యుండు వగచు శ్రీ వెంకటాచల శిఖరంబునందే ఈలాగు ప్రతి వర్షమివో మహోత్సవము చాలా గైకొనుదు ప్రసన్నత మెరయ వరదుడవై ఎల్లవారి రక్షింప కరుణ చేయుచుండగావలనిదియే. అంటే బ్రహ్మదేవుడు కోరారండి. ఏమని కోరాడో తెలుసా? ఓ స్వామి శ్రీనివాస వెంకటేశ, ఈ వెంకటాచలములోనే నువ్వు అందరికీ కనిపిస్తూ ఉండు. ఈ మహోత్సవాల్ని నీవంతా స్వీకరిస్తూ ప్రసన్నుడవై వరదుడవై కరుణతో అందరినీ రక్షించు. ఇదే నా కోరిక, అనుగ్రహింపు అని చెప్పి ప్రార్థించాడట. అంటే మినీ బ్రహ్మోత్సవమైనటువంటి ఇటువంటి బ్రహ్మోత్సవాల నాడు కూడా శ్రీనివాసస్వామి ఆ దేవదేవుని, ఆ దేవుని కోరికను అనుగ్రహించి ఒక మాట అన్నాడట. పంకజాసన నీవు ప్రార్థించినటుల వెంకటగిరియందు విహరింతునెప్పుడు సకల లోకములకు సాక్షాద్భవించి ప్రకటిత సర్వసంపదలను సంగుదును. భగవంతుడే సెలవిచ్చాడు చూడండి. ఓ బ్రహ్మదేవా, నీవు ప్రార్థించినట్లుగా నేను ఈ వెంకటాచలములో నివసిస్తాను. భక్తులందరినీ కూడా కనిపిస్తూ వారిని దయతో రక్షిస్తాను. వారికి సకల సంపదలు ఇచ్చి సుఖింపజేస్తాను అని చెప్పి వరాన్ని అనుగ్రహించాడట. అంటే శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు ఆశ్రిత భక్త వరదుడు. ఆయన కలియుగాంతం వరకు కూడా, శ్వేత వరాహ కల్పాంతం వరకు కూడా ఇదిగో ఈ వెంకటాచలములోనే నివసించి ఉన్నాడు. చూడండి, బాలశిఖామణులు కూడా వారు కోలాటాలతో వాయిద్యాలతో స్వామిని కీర్తిస్తూ వారు ఆ నృత్యాన్ని చూడండి, ఆ గాత్రాల్ని చూడండి, ఆ గానాన్ని చూడండి. లోక కళ్యాణార్థం అర్చామూర్తిగా వెంకటేశ్వరునిగా అవతరించాడండి స్వామి. ఆ బ్రహ్మ చేశాడు. బ్రహ్మకృతోత్సవాయ శ్రీ వెంకటేశాయ నమః అని చెప్పిన.